సాధారణంగా సత్కారాలు ఇలాంటివి నేను జనరల్గా ఒప్పుకోను సాధారణంగా. కానీ డాక్టర్ ఉమర్ alisha గారి పేరుతో ఉన్న ఈ సత్కారం ఏదైతే చేస్తున్నాం, పురస్కారం ఏదైతే చేస్తున్నారో అది ఎందుకు ఒప్పుకున్నానంటే, నేను సాధారణంగా పర్వతాలు ఎక్కేవాళ్ళు ఎవరెస్టుని టార్గెట్గా పెట్టుకుంటారు. అంటే ఎవరెస్టును టార్గెట్గా నేను పెట్టుకుంటే ఏదో ఒక రోజు నేను ఎవరెస్టును వెళ్ళ ఎక్కగలను అని మనసులో ఒక దృఢమైన సంకల్పం చేసుకోవడానికి ఒక ఆస్కారం ఉంటుంది. అదే నేను చిన్న భీమవరం పక్కనున్న కొండను పెట్టుకున్నాను అనుకోండి, నాలో అంత ఇది ఉండదు, ఎప్పుడోకప్పుడు సాధిద్దాములే. దానివల్ల ప్రతిరోజు నాలో చేయాల్సిన ఏదైతే పరిశ్రమ ఉందో ఆ పరిశ్రమ అంతగా నేను చేయను. అందువల్ల ఎప్పుడైతే ఒక గొప్ప టార్గెట్ మనం పెట్టుకుంటామో, లక్ష్యాన్ని మనం పెట్టుకుంటామో, దాన్ని సాధించడానికి ప్రతిరోజు నాలో కొద్దిగా మార్పు రావాలి అన్న తపనతో ఏదో ఒకటి మనం చేస్తూ వెళతాం. అందువల్ల ఈరోజు డాక్టర్ ఉమర్ alisha గారి పురస్కారం కనుక తీసుకుంటే, ఆ పురస్కారాన్ని టేబుల్ మీద ఉంచుకుంటే ప్రతిరోజు ఆ పురస్కారం నాకు చెబుతూ ఉంటుందన్నమాట, నువ్వు ఆ స్థాయికి చేరాలంటే అనేక సంవత్సరాలు పడుతుంది, కాబట్టి నువ్వు ప్రతిరోజు ఏదో ఒకటి నీలో మార్పు తీసుకుంటూ సమాజంలో మార్పు తీసుకువస్తూ నువ్వు ప్రయత్నం చేయాలి అని ఆ పురస్కారం నాకు ప్రతిరోజు చెబుతుంటుంది. కాబట్టి ఈ పురస్కారాన్ని తీసుకోవడానికి అందుకు ఒప్పుకున్నాను డాక్టర్ ఉమర్ alisha గారు. ఈరోజు ఒక స్ఫూర్తి కావాలి మనిషికి అనమాట. కాబట్టి ఆ స్ఫూర్తిని అందించే డాక్టర్ ఉమర్ alisha గారి పురస్కారాన్ని నేను, ఎందుకంటే ముందు చాలామందికి ఈ పురస్కారాన్ని ఇచ్చారు, వాళ్ళందరినీ చూసుకుంటే వాళ్ళలో ఉన్న గొప్పతనాన్ని చూసుకుంటే వాళ్ళ ముందు నేను చాలా చిన్నవాడిని. కానీ నాలో మార్పు కోసం నేను ఈ పురస్కారాన్ని తీసుకునే సాహసం ఈరోజు చేశాను. నిజంగా సాహసం అనే అనుకోవాలి.